రెగ్యులర్గా చేసుకునే మిర్చి బజ్జీయే కాకుండా వాము ఆకుతో కూడా Bajji చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. వాము చెట్టు కొమ్మ అయినా ఇంట్లో ఈజీగా గ్రో అవుతుంది. సాయిల్లో అయినా వాటర్లో అయినా పెంచుకోవచ్చు. వాము చెట్టు పెద్దదిగా గ్రో అవుతుంది అన్నప్పుడు ఇలా లీవ్స్ కట్ చేసి జిప్లాక్ కవర్లో పెట్టి ఫ్రీజర్లో వేసుకుంటాను. ఈ లీవ్స్ని ఇలా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బజ్జీలు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్లో 1 కప్ శనగపిండి, 2 స్పూన్స్ రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం కుకింగ్ సోడా కూడా వేసుకుంటే బజ్జీలు టేస్టీగా వస్తాయి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాదు, మరీ పల్స్గా కాదు, ఇలా చూపించిన విధంగా మిక్స్ చేసుకోవాలి. పిండి మరీ పల్చగా మిక్స్ చేసుకుంటే బజ్జీలు ఆయిల్ని ఎక్కువ అబ్జార్బ్ చేసుకుంటాయి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క వాము ఆకుని ఇలా బ్యాటర్లో కంప్లీట్గా డిప్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా డిప్ చేసుకొని హాట్ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మీకు కావాల్సినన్ని వాము ఆకుతో బజ్జీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. బజ్జీలు ఆయిల్లో వేసుకోగానే మిక్స్ చేయకూడదు. 2 to 3 minutes cook అయ్యాక ఫ్లిప్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, బజ్జీలు గోల్డెన్ ఎల్లో కలర్లో పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. వాము ఆకు Bajji రెడీ. ఇలా మీకు కావాల్సిన ఆకులతో బజ్జీలు వేసుకొని ఈవినింగ్ Tea time snack లాగా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. వామాకు ఆరోగ్యానికి కూడా చాలా హెల్తీ. మీ ఇంట్లో కూడా ఇలా చెట్టు ఉంటే మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న బజ్జీలు సర్వింగ్ ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చాప్ చేసిన ఆనియన్స్తో వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఈవినింగ్ టీ టైమ్ స్నాక్కి పర్ఫెక్ట్గా ఉంటాయి. మీ ఇంట్లో కూడా వామాకు చెట్టు ఉంటే ఇలా బజ్జీలు ప్రిపేర్ చేసి పెట్టండి. అందరూ ఇష్టంగా కూడా తింటారు. ఎక్కువ టైం కూడా పట్టదు ప్రిపేర్ చేయడానికి, జస్ట్ 2 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. వామాకు Bajji. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి for more interesting and delicious recipes. Thank you for watching.